శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ. ఈరోజు నాకు తెలిసినటువంటి ఒక 5 దత్తక్షేత్రాల గురించి నేను మీతో పంచుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. 5 దత్తక్షేత్రాలు ఉన్నాయి. వాటిలో మొదటిది పిఠాపురం. అది ఏపీలో ఉందన్నమాట. సామర్లకోట కోట నుంచి ముందుకు వెళ్తున్న తర్వాత అక్కడ పిఠాపురం అని చెప్పేసి ఉంది అనమాట. దగ్గర దగ్గర 12 కిలోమీటర్ల దగ్గర ఉంది పిఠాపురం ఒకటి. దాని తర్వాత రెండవ దత్తక్షేత్రం కురోపురం, కురుంగడ్డ. ఇటు మహబూబ్నగర్ నుంచి వెళ్తే ఒక 20 నుంచి 25 కిలోమీటర్లు వస్తుంది, లేదా రాయచూర్కి దగ్గరగా వస్తుంది అనమాట రెండోది. మూడోది వచ్చేసేసి గాణగాపురం. మనం చాలామంది గాణగాపురం భక్తులు వెళ్ళడం వింటుంటాము లేదా చూస్తుంటాము. అది వచ్చేసి ఇక్కడ మనకి కర్ణాటక బార్డర్లో అనమాట. దగ్గర దగ్గర కలబురిగి, గుల్బర్గా పేరు మార్చారు కలబురిగి, అక్కడ నుంచి ఒక 50-60 కిలోమీటర్స్ వరకు ఉంటుందన్నమాట. నాలుగో క్షేత్రం రిటర్న్లో మనం కలబురిగి నుంచి వస్తుంటే కనుక హుమ్నాబాద్ అని చెప్పేసి ఉంది, మాణిక్య నగర్, మాణిక్య ప్రభు యొక్క ప్లేస్ అనమాట. ఐదోది వచ్చేసి చాలామంది చెప్తారు ఇది విడిగా అని చెప్పేసి, కానీ షిరిడి కూడా దత్తక్షేత్రంలో భాగంగానే చెప్పడం జరుగుతుంది. అది కూడా ఒక గురు అవతారంగా చెప్పడం జరుగుతుంది కాబట్టి షిరిడి అనమాట. 5 క్షేత్రాల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు, అఫ్కోర్స్ అందరికీ తెలుసుంటాయి, అయినా కూడా నేను కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో తీయడం జరిగిందనమాట. దీంట్లో మనం చెప్పుకున్నట్టుగా మొదటిదైనటువంటి పిఠాపురం గురించి తెలుసుకుందాం అనమాట. ఈ పిఠాపురం వచ్చేసేసి ఆంధ్రప్రదేశ్లో ఉంది. అది మీరు బై ట్రైన్, బై రోడ్ అట్లా అంతా కూడా వెళ్ళొచ్చు. ఇది మనం చెప్పానంటే కాకినాడ నుంచి మీరు ప్రయాణం చేస్తూ వెళ్ళొచ్చు అనమాట. సో అక్కడి నుంచి మీకు దగ్గర అవుతుంది. దగ్గరలో సామర్లకోట లాంటి టెంపుల్ కూడా ఉంది, శివుని టెంపుల్ కూడా ఉన్నాయన్నమాట. దాని చుట్టుముట్టు ద్రాక్షారామం లాంటి ప్లేసెస్ కూడా ఉన్నాయి. అయితే ఈ పిఠాపురంలో దీన్ని ఏమని పిలుస్తారంటే పాదగయ క్షేత్రం అని పిలుస్తారనమాట జనరల్గా. ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభులు దత్తాత్రేయ స్వామిని నవావతారము, మొదటి అవతారం ఏంటంటే శ్రీపాద శ్రీవల్లభుల యొక్క దర్శనం మీకు ఇక్కడ జరుగుతుంది. అక్కడే స్వయంభూ శివుడు ఉండడం, స్వయంభూ కుక్కుటేశ్వర స్వామి అనమాట. అక్కడ శివుడు కూడా ఉంది కుక్కుటేశ్వర స్వామి రూపంలో. తర్వాత 18 శక్తిపీఠాలు ఏవైతున్నాయో ఆ శక్తిపీఠంలో ఒక శక్తిపీఠం పురుహూతిక అమ్మవారు అనేటువంటి శక్తిపీఠం కూడా ఇది ఇక్కడ ఉందన్నమాట ఈ పిఠాపురంలో. అట్లే కొంచెం ఆ పిఠాపురంలో ఈ దత్తాక్షేత్రము, కుక్కుటేశ్వర స్వామి, అట్లే ఈ పురుహూతిక అమ్మవారు, ఇవన్నిటికీ మించి అక్కడ దాన్ని పాదగయ క్షేత్రము అని పిలుస్తారు. ఈ పిండ ప్రదానం చేయాలనుకున్న వాళ్ళు చాలామంది ఈ పిఠాపురం వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఈ పిఠాపురంలో మనం చెప్పుకున్నటువంటి ఈ ప్లేసెస్ కాకుండా వేణుగోపాల స్వామి వీధి అని ఉందన్నమాట. అక్కడ ఎవరైతే ప్రప్రథమ అవతారం ఉన్న శ్రీపాద శ్రీవల్లభులు అని చెప్పడం జరిగిందో వారి యొక్క మాతామహల గృహం కూడా ఉందన్నమాట. అక్కడ కూడా ఇంకో టెంపుల్ ఉంది. ఇవే కాకుండా మన గణపతి సచ్చిదానంద స్వామి గురించి మనకు చాలామంది తెలుసు కదా, ఆయన కూడా ఇక్కడ ఒక టెంపుల్ని నిర్మించడం జరిగింది. ఇట్లా ఇది పిఠాపురంలో ఉన్నటువంటి దత్తాక్షేత్రము. సో వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ క్షేత్రాలని ఖచ్చితంగా వెళ్ళవచ్చు. దాంట్లో మొదటిదైనటువంటి పిఠాపురం. స్వామి అవతారాల గురించి చెప్పుకునేటప్పుడు ఇది ప్రప్రథమ అవతారం అనమాట.
మనం చెప్పుకునే రెండో క్షేత్రం వచ్చేసేసి కురువపురము. దీన్నే కురుపురము, కురుంగడ్డ అని కూడా పిలుస్తారన్నమాట. ఇది మనం చెప్పుకున్నట్టుగా మహబూబ్ నగర్ నుంచి ప్రయాణం చేసి వెళ్తే కనుక అక్కడ నుంచి ఒక 20-25 కిలోమీటర్ల దూరంలో వస్తుంది, లేదా రాయచూరుకి దగ్గరలో కూడా వస్తుంది. ఇది ఒక ఐలాండ్ లాగా ఉంటుందన్నమాట ఈ ప్లేస్ వచ్చేసేసి. సో ఇది ఇక్కడ నుంచి పంచదేవ పహాడ్ అనే ప్లేస్ ఉంటుంది. అక్కడ నుంచి తెప్ప దాటుకొని పడవ దాటుకొని కృష్ణానది దాటి అవతల ఒడ్డుకి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఈ కురువపురంలో కూడా మళ్ళీ శ్రీపాద శ్రీవల్లభులు మనం పిఠాపురం ఇందాక చెప్పుకున్నాం కదా, ఆయన ఒక 16 సంవత్సరాల వరకు పిఠాపురంలో ఉన్నారనమాట. 16 సంవత్సరాల తర్వాత మళ్ళీ 31 వయసు వచ్చేంత వరకు కూడా తను ఇక్కడ కురువపురంలో ఉన్నారనమాట. 30-33 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా. సో అది ఇక్కడ స్వామివారు ఈ కురుంగడ్డ ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నారు అనమాట. అట్లా ఈ కురుంగడ్డలో మళ్ళీ శ్రీపాద శ్రీవల్లభులు ఇక్కడ కూడా శ్రీపాద శ్రీవల్లభులు అట్లే ఒక శివలింగం ఉంది, దగ్గరలో కృష్ణానది కూడా ఉందన్నమాట. ఇక్కడికి వాసుదేవానంద సరస్వతి టెంబే స్వామి అని పిలుస్తారనమాట. టెంబే స్వామి రావడం జరిగింది. అక్కడ ఒక పెద్ద మీకు ఊడల మర్రి చెట్టు కనిపిస్తుంది. దగ్గర దగ్గర అది ఒక 1000-1200 సంవత్సరాల క్రితం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. ఇది కూడా దత్తక్షేత్రాల్లో దర్శించుకోదగినటువంటి ఒక ఇంపార్టెంట్ ప్లేస్ ఇది కురువపురము, కురుంగడ్డ లేదా కురుగడ్డ అని చెప్పి పిలవడం జరుగుతుంది అనమాట. ఎస్, ఇప్పుడు మూడో క్షేత్రం గురించి తెలుసుకుందాం. అది గాణగాపురం అనమాట. మనం హైదరాబాద్ నుంచి ట్రావెల్ చేసినట్టయితే వయా ఇట్లా మనం ఈ కంది ఇవన్నీ దాటుకుంటూ త్రిబుల్ IT ఈ జడ్చర్ల దాటుకుంటూ ఇక్కడ నుంచి హుమ్నాబాద్, కలబుర్గి నుంచి ప్రయాణం చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ కూడా బస్ రూట్ ఉంది, ఓన్ వెహికల్ ట్రావెల్ చేస్తారు చాలామంది, ట్రైన్ రూట్ ఉంది, మన ఎంజీబీఎస్ నుంచి కూడా చాలా బస్సెస్ ఉన్నాయి. ఇట్లా ఇవన్నీ ట్రావెల్ చేయడం జరుగుతుంది. కాకపోతే జర్నీ వచ్చేసి ఇది ఇక్కడ హైదరాబాద్ నుంచి మొదలు పెడితే కనుక 6 నుంచి 7 గంటల జర్నీ ఉంటుంది. ఒక దగ్గర దగ్గర 300 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. సో చాలామంది ఓన్ ట్రావెల్స్, ఓన్ వెహికల్స్ చేసుకొని వెళ్తుంటారు. ఎస్పెషల్లీ ఈ మధ్య అయితే చాలా కాలం ఈ మధ్యలో చూసినట్టయితే చాలామంది వీకెండ్స్లో వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ పౌర్ణమి నాడు మాత్రం విపరీతమైనటువంటి రష్ ఉంటుంది అనమాట. అసలు ఎట్లా అంటే మీకు ఇసుకేస్తే రానంత జనం కూడా కొన్ని కొన్నిసార్లు అంతమంది ఉంటారు. ఇది కూడా ప్రముఖ దత్తక్షేత్రాలలో ఇది ఒకటి అనమాట. అసలు ఇప్పుడు నిజం చెప్పాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్న అన్ని క్షేత్రాల్లో కూడా ఇక్కడికి ఎక్కువ మంది జనాలు వెళ్తారు. అసలు చాలామంది వెళ్ళడం జరుగుతుంది. ముఖ్య కారణం ఏంటంటే స్వామి అక్కడ చాలా ఏళ్ళు ఉండడం ఒకటి, రెండవది ఈ భూత ప్రేత పిశాచాలు అని చెప్పేసి అంటుంటారు కదా, వాటికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎస్పెషల్లీ పున్నం నాడు వెళ్ళడం జరుగుతుంది అనమాట. చాలామందికి అక్కడ ఆ దోష నివృత్తి జరుగుతున్న ఉద్దేశంతో వెళ్ళడం జరుగుతుంది. మనం కూడా రాజస్థాన్లో ఒక ప్లేస్ విన్నాం కదా, అట్లా అక్కడ బాలాజీ టెంపుల్లో ఉండే ఏదైతే ఉందో అట్లా వెళ్ళిన మాదిరిగా ఇక్కడ కూడా చాలా చాలా ఇది మనకి ఈ ప్లేస్లో రావడం, జనాలు రావడం, వాళ్ళకి ఆ బాధ నుంచి నివృత్తి జరగడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే స్వామివారు శ్రీ మళ్ళీ దత్తాత్రేయ స్వామి అవతారము, త్రిమూర్తి అవతారము. ఇక్కడ మెయిన్ స్వామివారిని ఏం చెప్పడం జరుగుతుందంటే నరసింహ సరస్వతి అని చెప్తారనమాట. ఇక్కడ కూడా అమరజ భీమా అనేటువంటి రెండు నదుల యొక్క సంగమం ఉంది. సో ఇక్కడ మెయిన్ వెళ్ళినటువంటి భక్తులు అమరజ భీమా నది సంగమం దగ్గర స్నానం చేసుకుంటారు. అక్కడనే నరసింహ సరస్వతి వారి ఔదుంబర వృక్షం ఉంది ఒకటి. ఆ వృక్షం దగ్గర చాలామంది సప్తాహ పారాయణం చేస్తుంటారు గురుచరిత్ర. ఎస్పెషల్లీ ఇది గురుచరిత్రలో చాలా డీటెయిల్స్ ఉన్నాయి ఈ నరసింహ సరస్వతి గురించి, గాణగాపురం గురించి. దీనికి ఇంకొక పేరు గంధర్వపురం అని చెప్పేసి అనమాట.
అక్కడ సంగమం దగ్గర స్నానం చేసుకున్న తర్వాత వీళ్ళు ఆ వృక్షం దగ్గర వచ్చేసేసి వృక్షము, అక్కడ నరసింహ సరస్వతి స్వామి దర్శనము, ఆ దగ్గరలో ఇంకా దాని పక్కలోనే చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. శివుడు లింగము, తర్వాత ఇంకా ఇట్లా స్వామివారి దత్తాత్రేయ స్వామివారి అవన్నీ దర్శనం చేసుకొని అక్కడి నుంచి బయలుదేరేసి అసలైనటువంటి క్షేత్రము మఠము నిర్గుణ పాదుకలు అనమాట. అయితే దత్తాత్రేయ స్వామి ఇక్కడ ఏంటంటే నిర్గుణ పాదుకలు ఉంటాయి. స్వామివారి మూడు తలలు కలిగినటువంటి రూపం కూడా ఉంటుంది అనమాట. అది ఒక చిన్న ఇట్లా ఒక గూడులాగా ఉంటుంది, ఇట్లా పెద్ద గుడి లోపల ఉంటుంది, కానీ దర్శనం మాత్రం మనకి ఇట్లా ఓపెన్ మిగతా టెంపుల్స్ లాగా ఉండదు. ఇట్లా మనం వంగి ఇట్లా జస్ట్ ఇట్లా చూసే మాదిరిగా ఉంటుంది అనమాట. అట్లా ఇక్కడ మెయిన్ దర్శనం, ఇది మెయిన్ టెంపుల్ కూడా ఇక్కడే అనమాట. సో ఇక్కడ మీకు రెగ్యులర్ దర్శనాలు ఉంటాయి, సర్వదర్శనం ఉంటుంది, లేదా టికెట్తో కూడినటువంటి దర్శనం ఉంటుంది. చాలామంది అక్కడ పంతులు వాళ్ళే ఉంటారు, వాళ్ళే అన్నదానం గురించి డబ్బులు అడగడము, లేదా కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకెళ్ళి దర్శనం చేయించడం లాంటిది, కొన్ని ప్రత్యేక పూజలు చేయడం లాంటిది ఇక్కడంతా కూడా ఈ మెయిన్ టెంపుల్లో ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా అక్కడే గాణగాపురంలో ఇంకొక చూడవలసినటువంటి స్థలం ఏదైనా ఉంది అంటే అది కల్లేశ్వర స్వామి అంటారనమాట. అక్కడ రెండు ప్లేస్లు ఉన్నాయి. అదే కల్లేశ్వర స్వామి ప్లేస్లో రెండు ప్లేసులు ఏంటంటే ఒకటేమో శివునికి సంబంధించేసి ఈ నరసింహ సరస్వతి స్వామి వారే అక్కడ ఒక భక్తునికి ఆ లింగంలో ఈయన రూపంగా శివుని రూపంలో నరసింహ సరస్వతి స్వామి కనిపించడం జరుగుతుంది అనమాట. అదొకటి. అక్కడే దాని స్వయంభూ శనీశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది అనమాట. అక్కడ ప్రతిరోజు కూడా జనరల్గా శనిదేవునికి అభిషేకాలు చేస్తుంటారు వెళ్ళినటువంటి భక్తులు. ఎస్పెషల్లీ శనివారం నాడు అయితే చాలా జరుగుతుంది. అదే ఆ టెంపుల్ సరౌండింగ్స్లో పంచముఖ గణేష్ ఒకటి, తర్వాత హనుమంతుని ఒకటి టెంపుల్ ఒకటి ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఆ నదికి పరివాహ ప్రాంతాల్లోనే ఉంటాయి. ఇక్కడ చాలా తీర్థాలు ఉన్నాయి, చాలా ఘాట్స్ ఉన్నాయి, కానీ చాలామంది మాత్రం మెయిన్ ఘాట్కి వెళ్ళడం జరుగుతుంది. స్టేకి అయితే ఇక్కడ మీరు ఏం వర్రీ అవ్వాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ టెంపుల్ వాళ్ళదే ఇక్కడ కూడా ఒకటి భక్తి నివాసం అని చెప్పేసి అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళే అక్కడ అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కాకుండా చాలా చాలా స్వాముల యొక్క మఠాలు ఇక్కడ ఉన్నాయి. తర్వాత ప్రైవేట్ లాడ్జెస్ రూమ్స్ కూడా చాలా ఉన్నాయి. కాకపోతే మీకు అక్కడ ఉండడం గురించి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎస్పెషల్లీ వీకెండ్స్ పౌర్ణమి రోజుల్లో మాత్రం కొంచెం ఇబ్బంది జరుగుతుంది. వీక్ డేస్లో వెళ్తే కనుక మీకు ఇబ్బంది ఉండదు, మంచి దర్శనం చేసుకొని రావచ్చు అనమాట. దీనికి దగ్గరలో కొన్ని మళ్ళీ దత్తక్షేత్రాలు ఉన్నాయి. ఇది ఒక విధంగా చెప్పాలంటే అటు కర్ణాటకకి చివరిగా ఒక బార్డర్గా, మహారాష్ట్రకి ఒక బార్డర్ లాగా ఉండడం జరుగుతుంది అనమాట. ఎక్కువ మంది మన తెలుగు వాళ్ళు, మిగతా కన్నడిగులు, మహారాష్ట్ర వాళ్ళు, మరాఠీ వాళ్ళు చాలామంది భక్తులు రెగ్యులర్గా రావడం జరుగుతుంది అనమాట. మనం చెప్పుకున్నటువంటి ఈ దత్తక్షేత్రాలలో నెక్స్ట్ ఇది ఈ గాణగాపురం తర్వాత దర్శించేటువంటి క్షేత్రము, చాలామంది దర్శించుకునేటువంటి క్షేత్రం ఏదైతే ఉందో అది అక్కల్కోట అనమాట. స్వామి సమర్థ అని చెప్పడం జరుగుతుంది. ఈ స్వామి నరసింహ సరస్వతి స్వామి అవతారం తర్వాత ఆయన శ్రీశైలం అక్కడ కదలివనం వెళ్ళేసి అక్కడ తన రూపాన్ని గుప్తపరుచుకొని మళ్ళీ వచ్చినటువంటి అవతారం ఈ స్వామి సమర్థ అవతారం అనమాట. సో ఇది వచ్చేసి అక్కల్కోట్ ప్లేస్. సేమ్ గాణగాపురం నుంచి ఒక 60-70 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. చాలామంది గాణగాపురం వెళ్ళినటువంటి దత్తభక్తులందరూ కూడా అక్కల్కోట వెళ్ళడం జరుగుతుంది, లేదా విడిగా కూడా వెళ్ళడం జరుగుతుంది, లేదంటే చాలామంది సపరేట్గా వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఇక్కడ స్వామి జనరల్గా వటవృక్షం ఒకటి పెద్ద వటవృక్షం ఉంటుంది. వటవృక్షం దగ్గర లోపల స్వామి విగ్రహము దర్శనం అంతా ఉంటుంది. పెద్ద ఆవరణనే, కానీ కొంచెం ఈ జనాలంతా రష్ ఉండడంతో అక్కడ మీకు దర్శనం టైంలో ఎస్పెషల్లీ వీకెండ్స్లో పౌర్ణమి రోజుల్లో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. మిగతా రోజుల్లో అంతా కూడా వెళ్ళొచ్చు అనమాట. లోపల చిన్న మీకు వెళ్ళేటప్పుడు అయితే కొంచెం బయట నుంచి అంతా బాగానే ఉంటుంది, మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు చిన్న చిన్న షాప్స్ అంతా కూడా ఉండడం జరుగుతుంది అనమాట. కానీ ఇది కూడా దత్తక్షేత్రాలలో చాలా ముఖ్యమైనటువంటి క్షేత్రం అనమాట. ఇది ఒక విధంగా చెప్పాలంటే సోలాపూర్కి 40 కిలోమీటర్లు, పూణేకి ఒక 100 and 110 kilometres అట్లా ఉంటుంది. చాలామంది అక్కడి నుంచి కూడా భక్తులు రావడం జరుగుతుంది అనమాట ఈ స్వామి సమర్థ అని చెప్పేసి. ఈ స్వామి సమర్థ అక్కల్కోట్ తర్వాత చాలామంది దర్శనం చేసుకున్నటువంటి ప్లేస్ ఏవైతుందో అది మాణిక్య ప్రభు, మాణిక్ నగర్ అంటారు అనమాట. ఈ ప్లేస్ వచ్చేసి ఎక్కడ ఉందంటే మనం ఇక్కడ నుండి హైదరాబాద్ నుండి వెళ్ళేటప్పుడు అయితే హుమ్నాబాద్ అనే ప్లేస్ వస్తుంది. ఈ జడ్చర్ల దాటి కర్ణాటక బార్డర్కి ఎంటర్ అయిన తర్వాత ఒకవేళ అక్కడ నుంచి రిటర్న్ వస్తుంటే కనుక కలబుర్గి, గుల్బర్గా దాటి, బీదర్ దాటి ఇటువైపు వస్తుంటే హైదరాబాద్కి వస్తుంటే అక్కడ లెఫ్ట్ సైడ్లో వస్తుంది అనమాట హుమ్నాబాద్. హుమ్నాబాద్ నుంచి లోపలికి ఒక 2 కిలోమీటర్ అట్లా ఉంటుంది. ఇక్కడ స్వామి వచ్చేసేసి మాణిక్య ప్రభు అనమాట. ఇక్కడ స్వామి విగ్రహం అదంతా ఏముండదు, ఆయన యొక్క సమాధి మాత్రం ఉండడం జరుగుతుంది. ఇది కూడా దత్తాత్రేయ స్వామి అవతారంగా చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఆల్మోస్ట్ ఒక విధంగా చెప్పాలంటే ఈ నరసింహ సరస్వతి, అక్కల్కోట్ స్వామి సమర్థ, మాణిక్య ప్రభు ఒక సమకాలికులు అని కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. వీళ్ళందరూ కూడా ఒకే పీరియడ్లో ఉన్నటువంటి కాంటెంపరీ అని చెప్పి చెప్తారు వీళ్ళ అవతారాలన్నీ కూడా, ఈ దత్త అవతారాలు. ఇక్కడ కూడా చాలామంది భక్తులు రావడం జరుగుతుంది. కానీ టెంపుల్ మాత్రం నిజంగా మీకు చాలా బాగుంటుంది. వాళ్ళ యొక్క నెక్స్ట్ వాళ్ళ పిల్లలు, వాళ్ళ వాళ్ళ పిల్లలు వంశపారంపర్యంగా ఈ టెంపుల్ని మెయింటైన్ చేయడం జరుగుతుంది. అక్కడ ఒక వేద పాఠశాల కూడా ఉంది మాణిక్య నగర్లో, మాణిక్పురిలో. స్వామి సమాధి దర్శనం చేసుకున్న తర్వాత మీరు బయటకు వచ్చి చూసినట్టయితే ఒక చాలా మంచి, అంటే వేరే వాళ్ళ ఇంకా శిష్యులది, వాళ్ళ మాత వాళ్ళది అందరిది కూడా కొన్ని మీకు సమాధులు ఉన్నాయన్నమాట. అక్కడ అంతా దర్శనం చేసుకున్న తర్వాత చాలా పెద్ద ప్రెమిసెస్ ఇది. ఒక పార్క్ లాగా కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా టెంపుల్ని బాగా డెవలప్ చేస్తూ వెళ్తున్నారు. సో బయట వచ్చి చూసిన తర్వాత ఒక వేరే వినాయక స్వామి టెంపుల్, అమ్మవారి టెంపుల్ అట్లా గుడి బయట మొత్తం పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత అట్లా ఉన్నాయన్నమాట. సో ఇది కూడా దత్తక్షేత్రాల్లో ఒకటి కాబట్టి ఇక్కడ కూడా చాలామంది దత్తభక్తులు వెళ్ళడం జరుగుతుందన్నమాట. మాణిక్య నగర్, మాణిక్పురి, సో మాణిక్య ప్రభు అనమాట అక్కడ. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి యాక్చువల్లీ 5 క్షేత్రాలను చెప్పుకున్నాము. ఐదింటిలో కానీ ఇప్పటికి 5 ప్లేస్లు వచ్చేస్తున్నాయి అనమాట. ఏంటిది? ఒకటి పిఠాపురము, రెండోది కురువపురము, మూడోది గాణగాపురము, నాలుగోది అక్కల్కోట్ స్వామి సమర్థ, ఐదోది మాణిక్యనగర్. ఎందుకు మరి 5 క్షేత్రాలను చెప్పుకున్నామంటే యాక్చువల్లీ పిఠాపురంలో స్వామి కొన్ని రోజులు ఉన్నారు కాబట్టి అది అక్కడ చెప్పడం జరిగింది. తర్వాత స్వామి అక్కడి నుంచి వెళ్ళి కురువపురం వెళ్ళడం జరిగింది కాబట్టి అక్కడ కూడా చెప్పడం జరిగింది. అంటే దాన్ని రెండు క్షేత్రాలు ఏవైతున్నాయో అది ఒక క్షేత్రంలాగా ఒకదానిలాగా అనుకున్నట్టయితే కనుక ఇప్పుడు చివరిది చెప్పుకోబోయేది షిరిడి గురించి. ఇక్కడ షిరిడి గురించి ఇంకా మనం చెప్పాల్సింది ఏం లేదు. చాలామంది సాయినాథుని భక్తులు ఉన్నారు. సో కాకపోతే చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి ఈ మధ్యలో అయితే, ఎస్పెషల్లీ చాలా కాంట్రవర్సీస్ వస్తున్నాయి. ముస్లిం అని, ఫకీర్ అని, హిందూ అని, ఇంకా రకరకాలుగా అవన్నీ వాటి జోలికి మనం వెళ్ళకూడదు. సో గురువుని గురువు అవతారంగా మాత్రమే చూడాలి. గురు చరిత్రలో కానీ శ్రీపాదాల చరిత్ర కానీ ఎవరైనా చదివినట్టు ఉన్నట్టయితే కనుక దాంట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది కూడా గురువు అవతారమే, దత్తాత్రేయ స్వామి పరంపరలో ఉన్నటువంటిదే. ఇక్కడ మీకు దీని గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రతిసారి ఈసారి నాకు తెలిసి ఈ మధ్య ప్రతిదీ కూడా ఆన్లైన్లోనే దర్శనము, ఆన్లైన్లోనే సేవలు లాంటిది షిరిడి వాళ్ళు కూడా పెట్టడం జరిగిందనమాట. సో మీరు ఇక్కడ నుంచి మనకు హైదరాబాద్ నుంచి చాలా ట్రైన్స్ ఉన్నాయి, ఈవెన్ ఏపీ నుంచి ట్రైన్స్ ఉన్నాయి, దేశ నలుమూల నుంచి కూడా చాలా ట్రైన్స్ ఉన్నాయి, రోడ్ ఫెసిలిటీ ఉంది. మెయిన్ దర్శనం మీకు తెలుసు, ఆరతీల గురించి మీకు తెలుసు. అంటే I mean అట్లా ఇవ్వడం, అక్కడ దర్శనము, ఆరతీలు అవన్నీ ఉన్నాయి. లోపల మిగతా చూడదగినటువంటి చిన్నగా మీకు ఇంకా ఇంపార్టెంట్ అంటే ఇది దత్తక్షేత్రం అని చెప్తున్నాము. అక్కడ కూడా మీకు దత్తంది కూడా ఒక చిన్నది ఉంటుంది. మీరు అక్కడ లోపల వెళ్ళిన తర్వాత గేట్ నెంబర్ సమ్ 6 or 7 అక్కడ ఏదో ఉన్నప్పుడు ఆ క్షేత్రం ఉంటుంది. వినాయకుని టెంపుల్ ఉంటుంది. ఎందుకంటే ఆయన భక్తులకి దత్తుని లెక్క, గణేషుని లెక్క, పాండురంగ లెక్క ఇవన్నీ దర్శనం ఇవ్వడం జరిగింది. లోపల మ్యూజియం ఉంటుంది. స్వామివారి దర్శనం చేసుకొని మీరు బయటకు వచ్చిన తర్వాత ఈ మ్యూజియము, దత్తుంది, గణేష్ ఉంది, ఇవన్నీ కూడా మీరు జనరల్గా షిరిడిలో చూడొచ్చు. ఇంపార్టెంట్ ఏంటంటే మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇవన్నీ మనం గురుక్షేత్రాలు, దత్తక్షేత్రాలు అని చెప్తున్నాం కదా. ప్రతి దత్తక్షేత్రంలో మొదలుకుంటే మీరు పిఠాపురంలో మొదలుకుంటే, కురవపురంలో మొదలుకుంటే, అక్కడ నుంచి గాణగాపురము, అక్కడ నుండి స్వామి సమర్థ అక్కల్కోటు, అక్కడ నుండి మాణిక్యప్రభు, అక్కడ నుండి ఈ షిరిడి కనుక మొదలు పెట్టుకుంటే ప్రతి క్షేత్రంలో కూడా మీకు నిత్య అన్నదానం జరుగుతుంది అనమాట. ఏ దత్తక్షేత్రానికి వెళ్ళినా దత్త భక్తులకి అన్నదానానికి కొదువ లేకుండా అన్నట్టుగా ఉంటుంది అనమాట. ప్రతి దత్తక్షేత్రంలో మధ్యాహ్నం పూట మీకు ఇక్కడ దత్తభిక్ష దొరుకుతుంది. స్వామి కూడా చెప్పడం జరిగింది, శ్రీపాదాల చరిత్రలో కానీ గురు చరిత్రలో కానీ చెప్పడం జరిగింది క్లియర్గా. ప్రతిరోజు ఆయన ఏదో ఒక రూపకంగా భిక్షకు వస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అటు పిఠాపురంలో కావచ్చు, కురవపురంలో కావచ్చు, గాణగాపురంలో కావచ్చు, ఇంకా మిగతా ఏదైనా దత్తక్షేత్రంలో కావచ్చు. అందుకే భిక్ష ఎస్పెషల్ ఇంకా గాణగాపూర్లో చూసినట్లయితే భక్తులు స్వామి స్వయంగా దత్తభిక్షకు వస్తాడని చెప్పేసి వాళ్ళు ఓన్ స్వయం వాళ్ళే సొంతంగా వండి చాలామందికి పంచడం కూడా జరుగుతుంది అనమాట. ఇట్లా ఈ 5 క్షేత్రాలు జనరల్గా చాలామంది 6 క్షేత్రాలు అని చెప్పుకోవచ్చు. ఇట్లా చూసుకున్నట్టయితే ఈ 6 క్షేత్రాలను కూడా ప్రతి దత్తభక్తుడు విధిగా దర్శనం చేసుకుంటూ ఉంటాడు అనమాట. సో నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవడం జరిగింది. మీకు తెలిసిన ఇంకేమైనా ఎక్స్ట్రా విషయాలు ఉంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ధన్యవాదాలు.